హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండు అధ్యాయం పదిహేడు వాక్యం. అబ్రహాము శోధింపబడి, ఎవరు శోధించాడు? దేవుడు పరిశోధించాడు. పరిశోధించాడు అని అర్థం. అబ్రహామును దేవుడు ఏం చేశాడు? పరిశోధించాడు. తొంభై తొమ్మిది సంవత్సరాల తర్వాత ఒక కొడుకునిచ్చాడు. ఆ కొడుకుని మరలా బలిగా దేవుడు అడుగుతున్నాడు. అప్పుడు విశ్వాసమును బట్టి ఇస్సాకును బలిగా బలిగా అర్పించబోయెను. అవునా? అర్పించెను అంటే సందేహము లేకుండా కొడుకుని బలి అర్పించాడు అని అర్థము. ఎందుకంటే ఆయన బలిపీఠం మీద తనను అర్పించలేదు, కానీ ఇస్సాకు తన హృదయమందు బలి అర్ప బలి అర్పణ జరిగిపోయింది అబ్రహాము హృదయములో. సందేహం నటించలేదు అక్కడ, రియల్గా చంపడానికే బలిపీఠం ఎక్కించాడు దేవుడు. అప్పుడు అబ్రహామును, అబ్రహాం ఆ చిన్నవాడి మీద చెయ్యి వెయ్యవద్దు, ఇందును బట్టి నువ్వు దేవునికి భయపడు వాడువని నేను ఎరుగుదును. ఆకాశ నక్షత్రాల వలె నీ సంతతిని నేను విస్తరింప చేస్తాను. నువ్వు అధికముగా అధికముగా నీ సంతానము వృద్ధి చెందుతుంది. నువ్వు తూర్పుకి పడమటికి ఉత్తరమునకు ప దక్షిణమునకు నువ్వు వ్యాపిస్తావు అని దేవుడు చెప్పాడట. అంటే దాని అర్థం ఏంటంటే, ఒక మనిషికి దాతృత్వానికి పరీక్ష పెడతాడు. స్తోత్రం చెప్పాలి. మన దాతృత్వానికి దేవుడు పరీక్ష పెడతాడు. ఉన్నది ఒకే ఒక్క నలుసు, ఒక్క కొడుకే, ఇస్తావా అని అడిగి చూశాడు, ఇచ్చాడు. అందుకనే మనందరిని కూడా అబ్రహాము సంతతిగానే దేవుడు పరిగణించాడు. స్తోత్రం చెప్పగలరా? మన దగ్గర ఉన్న బుద్ధిహీనత ఏమిటంటే, దేవుడు ఇచ్చే ముందు, దేవుడు మనకిచ్చే ముందు మనల్ని అడిగి శోధిస్తాడు, పరిశోధిస్తాడు. మనల్ని అడిగి పరిశోధిస్తాడు. మనం ఏం చేస్తాం? బుద్ధిహీనంగా ఉంటాం. నేను ఒకసారి చాలాసార్లు చెప్పాను, మరలా చెబుతున్నాను. ఇదే లక్ష్మీనగర్లో సైకిల్ వేసుకుని వెళ్తుంటే ఒక చిన్న పిల్ల, అంత పిల్ల, మూడేళ్ల పిల్ల, మూడు సంవత్సరాల పిల్ల, పొట్టేసుకొని బొద్దుగా చక్కగా భలే ఉంది. ఆ పిల్ల అలా వెళ్తూ కొంచెం చాక్లెట్ నోట్లో పెట్టుకుంది, ముద్దుగా ఉందని బుగ్గ పట్టుకొని, అమ్మాయి చాక్లెట్ నాకు కొంచెం పెట్టవా అన్నాను. అలా తీసి సొలుతో సహా నా చేతులు పెట్టేసింది. మీకు అర్థమైందా ఎంత ప్రేమో? పిల్లలు ఈ చేతిలో ఉంటేనే ఈ చెయ్యి అడిగితే ఏ, ఈ చేతిలో ఉంటే ఏ అనేవారు. ఆ పిల్ల నోట్లో నుంచి తీసి నా చేతిలో పెట్టేసింది. నాకు ఎక్కడ లేని ప్రేమ వచ్చేసింది ఆ పిల్ల మీద.
నేను సొల్లు తింటానా చెప్పరేంటమ్మా? ఆ సొల్లుతో సహా నాకు ఇచ్చేస్తే నేను తింటానా? పరీక్ష ఇచ్చిద్దా ఆ పిల్ల మనసు ఏంటని. ఆ పిల్ల మనసు నాకు నచ్చిన వెంటనే అంత దూరం గీత ఐస్ ఐస్ క్రీమ్ అని ఆ రోజులు బళ్ళు మీద అమ్ముతుండేవాళ్ళు. దాన్ని పిలిచి ఆ బండిని అప్పట్లో ఆరు రూపాయలు ఏడు రూపాయలు ఏది అది ఆ ఐస్ క్రీమ్ ఒకటి కొనిస్తే ఈ సొల్లుది అక్కడ పడేసి జీక్కుంటూ వెళ్ళిపోతుంది చక్కగా. అంటే చూడండి, మీరు గమ గమనించండి, ఒక పెద్ద ఆయనకి, ఒక మంచి మనసు ఉన్నటువంటి వ్యక్తికి ఆమె నాకు ఇచ్చిందేంటి చెప్పరేంటమ్మా? సొల్లు చాక్లెట్. నేనేమిచ్చాను? ఐస్ క్రీమ్ ఇచ్చాను. ఇది తెలివైన పిల్ల, స్తోత్రం చెప్పాలి. తెలివి తక్కువది ఏం చేసిందంటే, నాది పెట్టను మీది పెట్టు, నాది ఇవ్వను నీది, మహా అంటే ఇంకో చాక్లెట్ ఇస్తాం అంతే కదా అడిగింది కాబట్టి. కానీ ఇంత దాతృత్వం ఎందుకు వచ్చిందంటే ఆ పిల్ల చూపిన మనస్సు. స్తోత్రం చెప్పాలి. ప్రియులారా, మీరు గమనించండి, దేవుడు తన పరిచర్యను మన ద్వారానే జరిగించాలనుకుంటాడు, మన ద్వారానే జరిగించాలనుకుంటాడు. మనల్ని ఆయన మన చేతి పనులు, మన ఉద్యోగాలు, మనకు కలిగినది ఏంటిదో దాన్ని ఆకాశము నుండి రావాలి తప్ప ఆశీర్వాదం భూమిలో నుండి అంటే మన సొంత ప్రయత్నాల వలన మాత్రమే కాదు, దేవుని యొక్క కృప ద్వారా మనకు ఆశీర్వాదం రావాలి. స్తోత్రం చెప్పాలి. అందరూ కష్టపడతారు, అందరూ కష్టపడతారు. ఆ కష్టానికి దేవుని కృప తోడవ్వాలి. ఆ సంవత్సరం ఇత్తనం వేసి నూరంతల ఫలము పొందాడట. నూరంతల ఫలం పొందడానికి దేవుని దయ కావాలి కదా. ఆ మనుషుడికి యెహోవా తోడై ఉన్నాడు గనుక, ఆ మనుషుడిని యెహోవా ఆశీర్వదించను గనుక అతడు క్రమ క్రమముగా క్రమ క్రమముగా అభివృద్ధి చెందెను అని రాయబడి ఉంటుంది. కనుక దేవుని సహాయం మనకు రావడానికి ముందు, దేవుడు మనల్ని ఆశీర్వదించేదానికి ముందు ఖచ్చితంగా మనల్ని దేవుడు పరీక్షించి తీరుతాడు. హల్లెలూయా. ఏ ఏ విషయంలో పరీక్షిస్తాడు? దాతృత్వానికి పరీక్షలు ఉంటాయి. మీ ఇంటికి ఎవరైనా ఇవుడి ఇవ్వబడును, అంత అన్నం పెట్టు, నీకు అన్నం పెడతాడు దేవుడు. ఆకలి కొన్నటువంటి వాడికి అంత పెట్టు, దేవుడు నీకు ఇస్తాడు. వస్త్రము లేనిటువంటి వాడికి ఒక వస్త్రమే, దేవుడు నీకు సమృద్ధినిస్తాడు. నిన్ను అలా అడిగి పరీక్షిస్తాడు దేవుడు. నీ పక్కన ఎవరైనా ఒక ఎదవరాలుంటే ఆ ఎదవరాలకి తిండి లేకపోతే డబ్బులున్న ఎదవరాలు జోలుకొద్దు, మీకు స్తోత్రం చెప్పాలి. పేద ఎదవరాలుంటే వారికి ఇవ్వండి, మీకు ఇవ్వబడుతుంది. పేదలైనటువంటి వారికి ఒక పండుగ వచ్చింది, ఒక ఏదైనా పండగ, అది ఏ పండగ అయినా దసరా పండగే కానివ్వండి. దసరా పండగ అందరూ పాపం ఏదో తెచ్చుకొని తింటున్నారు, ఇళ్ళ పక్కన వాళ్ళు అందరూ తెచ్చుకుంటే మనం కూడా తెచ్చుకుంటాం కదా. వాళ్ళకు ఒక అర కేజీ మాంసం అండి. దసరా పండగకి ఏమంటాడేంటి పాస్టర్ గారు, అసలు మాకు అర్థం కావట్లేదే ఏనా అనుకోమాకండి. ఆ పండగ వాళ్ళ బొంద ఏమి లేదాడ, మీకు అర్థమవుతుందా? ఆ రోజుల్లో చాకరీ చేసుకొని ఇరవై నాలుగు గంటలు పని చేసుకొని పని చేసుకొని ఎప్పుడు సెలవు అంటే ఆదివారం కూడా సెలవు లేదు. దసరా పండక్కో, దీపావళి పండక్కో, సంక్రాంతి పండక్కో సెలవులు వచ్చి నాలుగు రోజులు ఒక రోజు రెస్ట్ తీసుకుందాం అనుకొని పెట్టుకున్నదే సెలవ, అదే పండగ. అర్థం కాలేదా? ఇప్పుడంటే మనోడికి ఎప్పుడు పండగలే, ఏ ఎప్పుడు సెలవే. అంతకుముందు అసలు మాంసం ఎప్పుడు తినేవాళ్ళు? ఎప్పుడో పండక్కో పబ్బానికో మాంసం, లేదంటే మాంసం లేదు గేసం లేదు. ఎప్పుడు పప్పులు వండుకుంటాం, ఎప్పుడో పప్పులు. అసలు స్వీట్లు ఉన్నాయా మనకి? స్వీట్లు ఉన్నాయా? స్వీట్లు అంటూ ఉంటే ఏముంటాయి? అదేంటి అరిసెలు ఉంటాయి, బూరెలు ఉంటాయి. ఏ మా అమ్మ చిన్నప్పుడు ఈ అరిసెలు బూరెలు సంక్రాంతి పండగ చేస్తే మధ్యలో ఎప్పుడైనా మా అమ్మ కూడా బో పిసినారిది, అమ్మ ఏదన్నా చేయమ్మా ఇంట్లో ఏదన్నా చేయమంటే రవ్వ లడ్డులు చేసేది. రవ్వ లడ్లు, ఏ ఆ రవ్వ లడ్డులు చేసి మధ్య మధ్యలో అప్పుడప్పుడు రవ్వ లడ్డులు చేసేది. అబ్బా రవ్వ రవ్వ లడ్డులు చేసినప్పుడు మా ఇల్లంతా ఎంత పండగో. ఇప్పుడు కాస్ట్లీ స్వీట్లు కూడా మన వాళ్ళకి ఏం కంపెనీ అది, పిల్లలు తింటున్నారండి. ఏమీ లేక చింతపండు చిక్కుని రోజులు ఉన్నాయి. మా ఇంట్లో అటక మీద మా నాన్న ఇత్తనాలు కని ఒక బస్తా శనగ శనగిత్తనాలు ఉంటాయి కదా, పైన పెట్టాడు. శనక్కాయలు శనక్కాయలు ఒక బస్తా. నాకేమో తినటానికి ఏమి లేదు. మా అమ్మోళ్ళు పొలం వెళ్ళిన తర్వాత టక్కున అటక మీదకి ఎక్కడం, ఈ జోబి నిండా ఈ జోబి నిండా ఎన్ని ఈ రెండు జోబిలేగా అనుకొని రెండు జోబీల నిండా పోసుకొని కిందకి దిగొచ్చి శుభ్రంగా తినేవాడిని. తీరా మా నాన్న ఇత్తనాలు విత్తడానికి పైన బస్తా దించండి అనేది మా నాన్న పైకి ఎక్కితే ఖాళీ బస్తా ఉంది, ఎక్కడ బెజ్జాలు పడలేదు. ఎందుకంటే దాన్ని కుట్టేస్తారు కదా, ఆ కుట్టేసిన దగ్గర నుంచి పెట్టాను. ఎలికిలేం కొట్టలేదు, మరి కాయలన్నీ ఏమైనాయి అంటే పెద్ద ఎలికి పడింది. అదే అదే దేశాలు వెళ్ళాను కదా నేను, అక్కడ భయంకరమైన చలి, మంచు. నేను అనుకున్నాను ఇక్కడ ఎవడు తింటాడులే ఐస్ క్రీమ్లని.
భయంకరంగా తింటున్నారండి ఐస్ క్రీమ్ల వాళ్ళు. ఆ చలిలో కానీ మనం తిన్నామంటే ఏసు రక్తమే జయం. ఇంతవరకు తగ్గల నాకు జలుబు దగ్గు, అర్థమవుతుందా? దగ్గు వస్తానే ఉంది. ఎందుకంటే ఆ మంచు అలా పట్టేసింది. ఆ మంచులో మనమైతే పోతాం, మనకు గిట్టదు, ఆ వాతావరణమే గిట్టదు. దేవుడి దయ వలన మన వాతావరణమే అంత చక్కగా ఉంది. మనకి తేజ మిరపకాయలు ఉన్నట్లు మనకి ఎప్పుడు ఎండ కావాలి, అవును కదా? మంచిది. ఇచ్చి నీ నీ దాతృత్వానికి పరీక్ష వస్తుంది.